Audio Jungle.
ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రజా సమక్షంలో కోరుకోవడం జరుగుతుంది మేడం. గట్టిగా చెప్పండి.
తెలిసిన వాళ్ళు, వనపర్తి వాళ్ళు ఇట్లా స్వామీజీ ఉంటాడు పసుల స్వామి అని చెప్పిండ్రు. మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగినాక మాది తెలంగాణ స్టేట్, తెలంగాణ డిస్టిక్లో మా గండీడ్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్, జానంపల్లి విలేజ్. అయితే మేము ఏమనుకున్నామంటే ఒక 7 ఇయర్స్కి వెళ్ళి గుండు మల్లికార్జున స్వామి దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే వసతులు కానీ ఏది అనిపించట్లేదు జనాలకి. మన వంతున మనం ఏదో ఒక సాయం చేస్తే, మనలాగా ఎంతో కొంతమంది ఏదో చేస్తే ఇది ఒక మంచి పురాతన దేవాలయము నిలబడుతుంది అనే ఉద్దేశంలో మేము సహకారం చేయాలని అనుకున్నాము. దాంట్లోనే అనౌన్స్ చేసిన తర్వాత ఈ 1 ఇయర్ అవుతుంది, ఏమి చేయట్లేదు కదా, మనం ఎప్పుడో ఒకసారి చేయాలా అని ఆలోచనతోన మేము మా పొలాలు ఉన్నాయి మాకు, మేము ఏదో ఒక సాయం చేయాలి, పొలాలు ఏదో తీసేసి కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంలోనే మేము ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినాము. గుండు మల్లికార్జున స్వామి అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటున్నాం. ఇంతే.
రవికుమార్ రెడ్డి అని నేను ఎక్స్ సర్పంచ్, జానంపల్లి మండలం, మహబూబ్నగర్ జిల్లా. అయితే మేము ఇక్కడ ఎందుకంటే మేము మల్లికార్జున స్వామి వారికి భక్తి శ్రద్ధలతో మేము ఇక్కడ ఒక 7 సంవత్సరాలకు వెళ్ళి మాకు ఇంకోటి మా గురువులైనటువంటి ప్రసాద్ స్వామి గారి వారి ఆశీస్సులతో మేము ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామి వారికి ఇక్కడ ఉన్న వసతులు సరిగా లేక దాదాపుగా మేము ఏదో మాకు ఎందుకంటే ఒక భాగ్యం కల మాకు ఏ ఒక కళ నెరవేర్చాలనుకుంటున్నాం స్వామి వారికి. ఏదంటే మేము కొన్ని పొలాలు ఉన్నాయి, వ్యవసాయ భూములు. ఆ వ్యవసాయ భూములు 2 ఎకరాలు 3 ఎకరాలు అమ్మేసి అక్కడ వచ్చిన దాన్ని అంతా ఈ దేవాలయానికి మేము ఇస్తే మా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఇది పురాతనమైనటువంటి చాలా తెలిస్తే మనకి దేవుడు ఇక్కడ గుండు మల్లికార్జున స్వామి వారు. అందుకని ఆ స్వామి గారి ఆశీస్సులు, ఇక్కడ ఉన్న పెద్దల ఆశీస్సులతోటి మేము వారి సలహాలు సూచనలతోటి మేము ఇక్కడ కొన్ని పైసలు ఇక్కడ గుడికి ఒక విరాళంగా అందించాలనుకున్నాం. విరాళం కొంత ఎంతో కొంత ఒక మా వ్యవసాయ భూములు అమ్ముకొని ఆ విరాళాన్ని అందించాలనుకున్నాం. కాబట్టి దాంతోనే మేము కోటి రూపాయలు కానీ ఇప్పుడు ఒక 20 లక్షలు ఇవ్వడం జరిగింది. మిగతా కూడా అంచెలంచెలుగా గుడి నిర్మాణం ప్రారంభ దశలో మళ్ళా అవి కూడా మొత్తం కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి మేము ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాం.
Thank you sir.
Okay.